ఎవరైతే ఉంటారు సారీ ఆడిటర్ ఆడిటింగ్ వచ్చాడు. ఆడిటింగ్ వచ్చి లోపల ఉన్నటువంటి ప్యాకెట్స్ చెక్ చేస్తూ అవన్నీ కూడా చెక్ చేస్తున్నట్టు మధ్య క్రమంలో కళ్ళు తిరిగి పడిపోయినాయి ఏం చెప్పని ఏదో చేసి మూడు వందల ఎనభై ప్యాకెట్లు అక్షరాలు ఎత్తిపోయారని చెప్పని తర్వాత చెప్పడం జరిగింది. అయితే అసలు వాస్తవంగా విషయం ఏంటంటే అందులో gold gold లోన్లో పనిచేసినటువంటి మేనేజరు, అందులో ఉన్నటువంటి జేసీ ఎవరైతే అప్రైజ్ ఉంటారో ఇద్దరు వ్యక్తులు కూడా దీంట్లో భాగస్వాములుగానే మాకు అనుమానం. ఎందుకంటే ఆవిడ కళ్ళు తిరిగి పడిపోతున్న వ్యక్తి ఉన్నాడు, కొబ్బరి బొండం కోసం మేనేజర్ కింద గుమ్మంలో ఉన్నాడు, నేను వెళ్ళి కిందకి ఇచ్చానని చెప్తుంది. లోపలికి వెళ్తే లోపల ఒక వ్యక్తి, కంపెనీ వ్యక్తి అయినా ఎవరైనా సరే ప్రతిసారి కూడా యాభై ప్యాకెట్లే తీసుకొచ్చి అక్కడ పెట్టి టేబుల్లో పెట్టి చెకింగ్ చేసిన తర్వాత మళ్ళీ మిగతా ప్యాకెట్స్ తీసుకురావాలి. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే మూడు వందల ఎనభై ప్యాకెట్లు మొత్తం లాకర్లో ఉన్న ప్యాకెట్లు మొత్తం ఈవెన్ బ్రాంచ్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఉన్న అన్ని ప్యాకెట్లు కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఒక మూట కట్టి పెట్టినట్టుగా ఒక డ్రైవర్లో పెట్టారు. ఆయన వచ్చి మొత్తం కళ్ళు తిరిగి పడిపోయినట్టు ఇద్దరు కిందకు రావటం, ఈలోపు క్రమంలో దొంగతనం ఎత్తుకెళ్ళినట్టు కూడా కాదు, ఆవిడ వచ్చి ఇంకెంతసేపు తీసుకెళ్తారని త్వరగా తీసుకెళ్ళండి అన్నట్టు ఉంది. మూడు వందల ఎనభై ప్యాకెట్లు పోయిన నెల తొమ్మిదో తారీఖున జరిగింది. ఇప్పుడు వరకు కూడా యాజమాన్యం ఏదో మెసేజ్ పెట్టి మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు తప్ప ఒక నెంబర్ ఇచ్చారు, టోల్ ఫ్రీ నెంబరు. ఆ నెంబర్కే మేము ఎవరు బాధితులు అందరూ కూడా ఫోన్ చేస్తున్నా కానీ ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు వరకు కూడా దాని మీద ఎటువంటి స్పందన లేదు. అక్కడ రమ్మన్నారు, ఉదయం బ్రాంచ్ దగ్గర రమ్మన్నారు. బ్రాంచ్ దగ్గర మేము అందరం కూడా పనులు మానుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత అక్కడ నాలుగు గంటల నుంచి ఉన్న తర్వాత అక్కడ కాదు మళ్ళీ వేరే ఆఫీస్ రమ్మన్నారు. కానీ వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ రావట్లేదు. మేమందరం ఒత్తుకునేది ఒకటే, మాకు కోల్పోయిన ఏదైతే మా బంగారం ఉందో మాకు ఆ బంగారాన్ని మాకు ధర్మం చేయండి, అది ఎంతైతే ఉందో వడ్డీతో సహా నయ్యా పైసలతో కట్టి మేము విడిపించుకుంటాం. వీళ్ళు నైట్ నైట్ దాని ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నారు. షట్టర్లు వేసి కాముగాళ్ళు మిగతా వాళ్ళు అఫీషియల్గా కార్ల మీద బళ్ళ మీద తిరుగుతున్నారు. అందులో ఉన్న మేనేజర్ కానీ అమ్మాయి కూడా కనీసం ఇదిగో ఈవిడ ఫోన్ చేస్తే నువ్వు ఉంటే ఏం చేస్తావు లేకపోతే ఇలా అని చెప్పి రెక్కల సమాధానం చెప్తా, కనీసం సమాధానం చెప్పే పరిస్థితి కూడా లేదు. యాభై ప్యాకెట్లు మించి తీయనట్టు అందులో ఈ రకమైన భయంకరమైన దొంగతనం జరిగితే ఇప్పటి వరకు స్పందించలేదు.
గురుగారు నేను మాట్లాడతా.
అదా చెప్పు రాజు, నువ్వు కూడా చెప్పు.
మాట్లాడు. అవునండి అమ్మా.